Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము APPSC గ్రూప్ 2కి సంబంధించి భారత్ అండ్ అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆర్థిక భూగోళ శాస్త్రము అనే టాపిక్ నుండి వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏ విధంగా బిట్స్ అనేవి వస్తున్నాయి, అలాగే క్వశ్చన్స్ ఫార్మింగ్ అనేది ఏ విధంగా ఉంది, ఎటువంటి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మనకి ఈ వీడియో ద్వారా మీకు తెలుస్తుంది. అండ్ మీకు క్వశ్చన్స్ కూడా నేర్చుకున్నట్టు కూడా ఉంటుంది. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో గ్రూప్ 2కి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్ నుంచి అన్ని క్లాసెస్ చేస్తున్నాను. Previous and practice bits videos చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను, ప్రిపరేషన్ ప్లాన్ వీడియోస్ చేస్తున్నాను. ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోస్ని షేర్ కూడా చేస్తూ ఉండండి. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను త్వరగా ప్రిపేర్ చేస్తాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో నేను అవైలబుల్గా ఉంచుతున్నాను. వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ప్లేలిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. సో చక్కగా మీకు నచ్చిన వీడియోస్ అన్నీ కూడా చక్కగా చూసేయండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ క్వశ్చన్ అయితే చూసేద్దాము. ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే అంతర్జాతీయ వరి పరిశోధనా కేంద్రం ఎక్కడ ఉంది? First one Manila, Philippines, second one Nigeria, third one Mexico, fourth one Brazil. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ ఈరోజు సెలవు అవ్వడం వల్ల ఈ పిల్లకాయలు ఇంట్లోనే ఉన్నారు, నా బుర్రను తినేస్తున్నారు, అందుకే కొంచెం చిరాకు చిరాకుగా ఉంది. సారీ గైస్, మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చినా కూడా ఏమనుకోకండి. So answer first one is the right answer, Manila, Philippines. అంతర్జాతీయ వరి పరిశోధనా కేంద్రం ఎక్కడ ఉంది అంటే మనీలా, ఫిలిప్పైన్స్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ అభివృద్ధికి అవలంబించిన పద్ధతులు ఏవి? ఏ దిగుబడులను ఇచ్చే వంగడాల అభివృద్ధి, బి భూకమతాల మార్పిడి, సి నీటిపారుదల వసతులు, డి గ్రామీణ విద్యుద్దీకరణ, ఈ తెగుళ్ల నివారణకై చర్యలు చేపట్టడం. పై వాటిలో సరైనది ఏది? First one A B C D, second one A B C, third one B C D, fourth one A B C D E. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. అన్నీ కూడా మనకి పద్ధతులు సరైనవే. చూడండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ అభివృద్ధికి అవలంబించిన పద్ధతులు ఏంటేంటి? దిగుబడులను ఇచ్చే వంగడాలను అభివృద్ధి, అలాగే భూకమతాల మార్పిడి, నీటిపారుదల వసతులు, గ్రామీణ విద్యుదీకరణ, తెగుళ్ల నివారణకై చర్యలు చేపట్టడం. ఇవన్నీ కూడా మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ అభివృద్ధి కోసం కృషి చేశారు. ఓకేనా, అవలంబించారన్నమాట ఈ పద్ధతులన్నీ కూడా. నెక్స్ట్ క్వశ్చన్, ఇనుము ఉక్కు కర్మాగారం మొదటిగా ప్రారంభించిన ప్రాంతం ఏది? First one Kulti, Paschim Bengal, second one Bhilai, Chhattisgarh, third one Porto Novo, Tamil Nadu, fourth one Rourkela, Odisha. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
ఇది కుల్ఫీ కాదండి, Kulti. Third one is the right answer, Porto Novo Tamil Nadu. ఇనుము ఉక్కు కర్మాగారం మొదటిగా ప్రారంభించిన ప్రాంతం ఏది అంటే పోర్టోనోవో తమిళనాడు అండి. తమిళనాడులోని పోర్టోనోవోలో ఇనుము ఉక్కు కర్మాగారం మొదటిగా అయితే ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. లెఫ్ట్ సైడ్ ఇనుము ఉక్కు కర్మాగారము, రైట్ సైడ్ విదేశీ సహకారము. అంటే ఆ ఇనుము ఉక్కు కర్మాగారానికి ఏ దేశం అనేది మనకి సహకారం అందించింది అనేది ఇచ్చాడు. సో ఫస్ట్ మనం చూసుకుంటే left side A Bhilai, B Durgapur, C Rourkela, D Bokaro. So right side చూసుకుంటే విదేశీ సహకారంలో first one Russia, second one UK, third one Germany, fourth one USSR. So options first one A1 B2 C3 D4, second one A1 B3 C4 D2, third one A1 B2 C3 C4 D3, fourth one A4 B3 C2 D1. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, A1 B2 C3 D4. Bhilai వచ్చేసరికి రష్యా, భిలాయి ఇనుము ఉక్కు కర్మాగారానికి రష్యా సహకారాన్ని అందించింది. అలాగే దుర్గాపూర్కి యూకే సహకారాన్ని అందించింది, దుర్గాపూర్ ఇనుము ఉక్కు కర్మాగారానికి. అలాగే రూర్కెలా ఇనుము ఉక్కు కర్మాగారానికి జర్మనీ విదేశీ సహకారాన్ని అందించింది. బొకారో ఇనుము ఉక్కు కర్మాగారానికి యుఎస్ఎస్ఆర్ అయితే మనకి సహకారం అందించడం అయితే జరిగిందండి. ఓకేనా? భిలాయ్ ఇనుము ఉక్కు కర్మాగారానికి రష్యా, దుర్గాపూర్ ఇనుము ఉక్కు కర్మాగారానికి యూకే, రూర్కెలా ఇనుము ఉక్కు కర్మాగారానికి జర్మనీ, బొకారో ఇనుము ఉక్కు కర్మాగారానికి యుఎస్ఎస్ఆర్ అయితే మనకి విదేశీ సహకారాన్ని అందించాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏ ఇనుము ఉక్కు కర్మాగారాన్ని విశ్వేశ్వరయ్య ఇనుము ఉక్కు కర్మాగారంగా వ్యవహరిస్తారు? First one Durgapur, second one Bhilai, third one TISCO, fourth one Bhadravati. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా, భద్రావతి. ఇక్కడ భద్రావతి ఇనుము ఉక్కు కర్మాగారాన్ని విశ్వేశ్వరయ్య ఇనుము ఉక్కు కర్మాగారంగా వ్యవహరిస్తారు. భద్రావతి ఇనుము ఉక్కు కర్మాగారాన్ని విశ్వేశ్వరయ్య ఇనుము ఉక్కు కర్మాగారంగా వ్యవహరించడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో ప్రప్రథమంగా స్థాపించబడిన ఇనుము ఉక్కు కర్మాగారం ఏది? First one TISCO, second one Bokaro, third one BISL, fourth one IISCO. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా. దేశంలో ప్రప్రథమంగా స్థాపించబడిన ఇనుము ఉక్కు కర్మాగారం TISCO, TISCO, Tata Iron and Steel Company. ఓకేనా? టిస్కో దేశంలో ప్రప్రథమంగా స్థాపించబడిన ఇనుము ఉక్కు కర్మాగారం. నెక్స్ట్, ఏ మూడు ఇనుము ఉక్కు కర్మాగారాలు కలిసి ఇస్కోగా ఏర్పడ్డాయి? First one Kulti, Hirapur, Mysore. Second one Hirapur, Kulti, Jamshedpur. Third one Mysore, Burnapur, Jamshedpur. Fourth one Kulti, Burnapur, Hirapur. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. Kulti, Burnapur, Hirapur ఈ మూడు ఇనుము ఉక్కు కర్మాగారాలు కలిపి ఇస్కోగా ఏర్పడ్డాయి. చూసుకోండి, కుల్టీ, బర్నాపూర్, హీరాపూర్ ఈ మూడు ఇనుము ఉక్కు కర్మాగారాలు కలిపి ఇస్కోగా ఏర్పడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్, కోర్బా బొగ్గుల నుండి బొగ్గు సరఫరా చేసుకునే కర్మాగారాలు ఏవి? First one Rourkela iron and steel plant, second one Bhilai iron and steel plant, third one Durgapur iron and steel plant, fourth one Mysore iron and steel plant. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. Bhilai iron and steel plant. Korba బొగ్గుల నుండి బొగ్గు సరఫరా చేసుకునే కర్మాగారాలు ఏవి అంటే Bhilai iron and steel plant అండి. Bhilai iron and steel plant. So next question, క్రింది అంశాలను పరిశీలించండి. ఏ ఇనుము ఉక్కు పరిశ్రమ కోసం 1907 సంవత్సరంలో Tata iron and steel company Sakchi అంటే జార్ఖండ్ వద్ద సింగ్భూమ్ జిల్లాలో ప్రారంభించారు. బి 1911 సంవత్సరంలో దుక్క ఇనుము పిజిమ్ ఉత్పత్తి చేసి 1912 సంవత్సరంలో ఉక్కు తయారీ ప్రారంభించింది. సి భారతదేశం దుక్క ఇనుము ఉత్పత్తి ప్రపంచంలో 3వ స్థానంలో ఉంది. సో పై అంశాలలో సరైనది ఏది? ఫస్ట్ వన్ ఏ మరియు B, second one A B మరియు సి, థర్డ్ వన్ బి మరియు సి, ఫోర్త్ వన్ ఏ మరియు సి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా. మూడు కూడా మనకి సరైనవే. ఏంటేంటి? ఇనుము ఉక్కు పరిశ్రమ కోసం 1907వ సంవత్సరంలో Tata iron and steel company Sakchi, జార్ఖండ్లోని సాక్షి వద్ద సింగ్భూమ్ జిల్లాలో ప్రారంభించారు. ఇనుము ఉక్కు పరిశ్రమ కోసం 1907వ సంవత్సరంలోనే Tata iron and steel company వారు జార్ఖండ్లోని సాక్షి వద్ద సింగ్భూమ్ జిల్లాలో ప్రారంభించడం అయితే జరిగింది. అలాగే 1911 సంవత్సరంలో దుక్క ఇనుము పిజిమ్ ఉత్పత్తి చేసి 1912 సంవత్సరంలో ఉక్కు తయారీ ప్రారంభించింది. 11వ సంవత్సరంలోనే దుక్క ఇనుము ఉత్పత్తి చేసి 12వ సంవత్సరంలో ఉక్కు తయారీ ప్రారంభించింది. అలాగే భారతదేశం దుక్క ఇనుము ఉత్పత్తిలో ప్రపంచంలోనే 3వ స్థానంలో ఉంది. భారతదేశం దుక్క ఇనుములో ఉత్పత్తిలో ఎన్నవ స్థానంలో ఉంది? ప్రపంచంలోనే 3వ స్థానంలో అయితే ఉంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, విశ్వేశ్వరయ్య ఇనుము ఉక్కు కర్మాగారం ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఫస్ట్ వన్ 1923, సెకండ్ వన్ 1925, third one 1927, fourth one 1930. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా.
సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer. Visvesvaraya ఇనుము ఉక్కు కర్మాగారం 1923లో అయితే ఏర్పాటు చేశారు. విశ్వేశ్వరయ్య ఇనుము ఉక్కు కర్మాగారం 1923లో ఏర్పాటు చేయడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనది ఏది? ఏ ఇనుము ఉక్కు కర్మాగారం, సారీ గైస్, ఏ ఉక్కు పరిశ్రమలు ప్రభుత్వ రంగ సంస్థ అయిన స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా మరియు రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ ఆధీనంలో నిర్వహించబడుతుంది. బి దేశంలో గల మొట్టమొదటి తీర ప్రాంతం ఆధారంగా నిర్మించబడినటువంటి స్టీల్ ప్లాంట్ కార్పొరేషన్ సంస్థ Rashtriya Ispat Nigam limited. First one A మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏ బిలు రెండు కావు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా. ఏ మరియు బి రెండు కూడా మనకి సరైనవే అనేసి ఇచ్చారు. ఇక్కడ ఉక్కు పరిశ్రమలు ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా మరియు రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ ఆధీనంలో నిర్వహించబడుతుంది. అలాగే దేశంలో గల మొట్టమొదటి తీర ప్రాంతం ఆధారంగా నిర్మించబడినటువంటి స్టీల్ ప్లాంట్ కార్పొరేషన్ సంస్థ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్. ఓకేనా, ఈ రెండు కూడా మనకి సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ హిందుస్థాన్ స్టీల్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో రూర్కెలా ఇనుము ఉక్కు కర్మాగారాన్ని స్థాపించారు. బి రెండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో 1959 సంవత్సరం నుండి ఉత్పత్తిని ప్రారంభించింది. అయితే పై వాక్యాలలో సరైనది ఏది? ఫస్ట్ వన్ ఏ మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, A మరియు బి. హిందుస్థాన్ స్టీల్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో రూర్కెలా ఇనుము ఉక్కు కర్మాగారాన్ని స్థాపించారు. హిందుస్థాన్ స్టీల్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో రూర్కెలా ఇనుము ఉక్కు కర్మాగారాన్ని స్థాపించారు. అలాగే రెండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో 1959 సంవత్సరం నుంచి ఉత్పత్తిని ప్రారంభించింది. ఓకేనా, రెండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో 1959 సంవత్సరం నుంచి ఉత్పత్తిని ప్రారంభించడం అయితే జరిగింది. అండ్ మన ఛానల్లో చాలామంది PDFs upload చేయమంటున్నారమ్మా. సో మనకి వెబ్సైట్ కానీ యాప్స్ కానీ ఏం లేవు కదా. సో PDFs అన్నీ కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. సో మొన్ననే 200కి పైగా నేను PDFs అయితే అప్లోడ్ చేశాను. అందులో బిట్స్ వీడియోస్ ఉన్నాయి, క్లాసెస్ ఉన్నాయి, నోట్సెస్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. సో అవన్నీ డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అవి కానీ ఓపెన్ కాకపోతే మీరు ఏం చేస్తారంటే ఆ టెలిగ్రామ్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోయి Ratna Competitive Exams Library అని మన యూట్యూబ్ ఛానల్ నేమ్ సెర్చ్ చేస్తే మనకి టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి, టెలిగ్రామ్ ఛానల్ ఒకటి రెండు కూడా కనిపిస్తాయి. టెలిగ్రామ్ ఛానల్లో PDFs ఉంటాయి, టెలిగ్రామ్ ఛానల్లో PDFs ఉంటాయి, టెలిగ్రామ్ గ్రూప్లో కాదు. టెలిగ్రామ్ గ్రూప్లో కొన్ని వీడియోస్ అవన్నీ కూడా అడ్మిన్ షేర్ చేస్తుంటారు, కానీ టెలిగ్రామ్ ఛానల్లో PDFs ఉంటాయి, డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, బొకారో స్టీల్ కర్మాగారం ఎప్పుడు ప్రారంభించారు? ఫస్ట్ వన్ 1959, సెకండ్ వన్ 1964, third one 1972, fourth one 1989. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer. 1964లో బొకారో steel కర్మాగారం అయితే ప్రారంభించడం జరిగింది. 1964లో బొకారో స్టీల్ కర్మాగారం ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ పట్టు ఉత్పత్తిలో భారతదేశం ఎన్నవ స్థానంలో ఉంది? ఫస్ట్ వన్ రెండవ, సెకండ్ వన్ ఐదవ, థర్డ్ వన్ మూడవ, ఫోర్త్ వన్ ఆరవ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. ప్రపంచ పట్టు ఉత్పత్తిలో భారతదేశం ఎన్నవ స్థానంలో ఉంది? రెండవ స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో ఆధునిక పట్టు పరిశ్రమ ఎక్కడ స్థాపించబడింది? First one Mysore, second one Howrah, third one Madras, fourth one Nagpur. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Howrah. దేశంలో ఆధునిక పట్టు పరిశ్రమ హౌరాలో అయితే స్థాపించబడడం జరిగింది. సో ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. ఏ ప్రపంచంలో పాల ఉత్పత్తిలో భారతదేశ స్థానం 1, బి ప్రపంచంలో గుడ్ల ఉత్పత్తిలో భారతదేశ స్థానం 3, సి ప్రపంచంలో మాంసం ఉత్పత్తిలో భారతదేశ స్థానం 8. So options first one AB, second one BC, third one ABC, fourth one AC. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, ABC. మూడు కూడా సరైనవే. ఇక్కడ మాత్రమే మీకు మూడు కూడా సరైనవే అని ఇస్తున్నాను, ఎందుకు అంటే ఇక్కడ మీకు ఎక్కువ కంటెంట్ నేర్చుకోవడానికి వీలవుతుంది అని. కానీ మీరు ఆన్సర్ని కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఆన్సర్ కామెంట్ చేయడానికి ప్రయత్నం చేసేటప్పుడు ఒకవేళ తప్పైంది అనుకోండి, నేను చెప్పింది మీకు అలా గుర్తుంటుంది, రైట్ అయినా తప్పైనా. ఓకేనా? సో ఆన్సర్ మనకి మూడు కూడా సరైనవే. ప్రపంచంలో పాల ఉత్పత్తిలో భారతదేశ స్థానం ఎంతమ్మా? 1. మనకి ఇది కూడా ఒక క్వశ్చన్గా అడిగే అవకాశం ఉంది. అలాగే ప్రపంచంలో గుడ్ల ఉత్పత్తిలో భారతదేశ స్థానం 3, ప్రపంచంలో మాంసం ఉత్పత్తిలో భారతదేశ స్థానం 8, పాల ఉత్పత్తిలో 1, గుడ్ల ఉత్పత్తిలో 3, మాంసం ఉత్పత్తిలో 8వ స్థానం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అత్యధిక పశు సంపద కలిగిన దేశాలలో భారతదేశం ఎన్నవ స్థానంలో ఉంది? ఆప్షన్ 1 1, సెకండ్ వన్ 2, థర్డ్ వన్ 3, fourth one 5. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, 1. ప్రపంచంలో అత్యధిక పశు సంపద కలిగిన దేశాల్లో భారతదేశం 1వ స్థానంలో అయితే ఉంది. అత్యధిక పశు సంపద కలిగిన దేశాలలో భారతదేశం ఎన్నవ స్థానం అండి? 1వ స్థానం. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ గేదెల జాతుల్లో అత్యంత ముఖ్యమైన ముర్రా జాతి గేదెలు ఏ ప్రాంతానికి చెందినవి? First one Uttar Pradesh, second one Punjab, third one Rajasthan, fourth one Haryana. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer Haryana. భారతీయ గేదెల జాతుల్లో అత్యంత ముఖ్యమైన ముర్రా జాతి గేదెలు ఏ ప్రాంతానికి చెందినవి అంటే హర్యానా ప్రాంతానికి చెందినవి. నెక్స్ట్ క్వశ్చన్, తలసరి పాల వినియోగంలో అగ్రస్థానంలో గల రాష్ట్రం ఏది? First one Bihar, second one Gujarat, third one Punjab, fourth one Goa. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer Punjab. తలసరి పాల వినియోగంలో అగ్రస్థానంలో గల రాష్ట్రం Punjab. So next question, Punjab Haryana రాష్ట్రాల్లో కనిపించే పశువుల జాతి ఏది? First one Gir, second one Nagauri, third one Sahiwal, fourth one Siri. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer Sahiwal. Punjab Haryana రాష్ట్రాల్లో కనిపించే పశువుల జాతి షాహివాల్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది అంశాలను పరిగణించండి. ఏ పాల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. బి గుడ్ల ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. సి మాంసం ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. సో పై అంశాలకు సంబంధించి సరైనది ఏది? ఫస్ట్ వన్ ఏ మాత్రమే, సెకండ్ వన్ ఏ మరియు బి, థర్డ్ వన్ బి మరియు సి, ఫోర్త్ వన్ ఏ బి మరియు సి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer A, B మరియు సి మూడు కూడా సరైన సమాధానాలే. క్రింది అంశాలను పరిగణించండి అని ఇచ్చారు. సో ఏంటంటే పాల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఉత్తరప్రదేశ్. చూసుకోండి, పాల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్నది రాష్ట్రం ఉత్తరప్రదేశ్. అలాగే గుడ్ల ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అగ్రస్థానంలో గుడ్ల ఉత్పత్తిలో మన ఆంధ్రప్రదేశే ఉంది. అలాగే మాంసం ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. చూడండి, పాల ఉత్పత్తిలో మాంసం ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉత్తరప్రదేశ్ ఉన్నాయి. గుడ్ల ఉత్పత్తిలో మన ఆంధ్రప్రదేశ్ ఉంది మొదటి స్థానంలో. నెక్స్ట్ క్వశ్చన్, గొర్రెల పెంపకంలో ప్రపంచంలో భారతదేశం ఎన్నవ స్థానంలో ఉంది? ఫస్ట్ వన్ మొదటి, సెకండ్ వన్ మూడవ, థర్డ్ వన్ ఐదవ, ఫోర్త్ వన్ రెండవ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer రెండవ. గొర్రెల పెంపకంలో ప్రపంచంలో భారతదేశం ఎన్నవ స్థానంలో ఉందండి? రెండవ స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాలను పరిశీలించండి. మన దేశంలో అత్యధికంగా వినియోగించే ఎరువు ఏది? యూరియా. బి ఇండియాలో 80% యూరియాను దేశీయంగా ఉత్పత్తి చేస్తున్నప్పటికీ ఫాస్ఫేటిక్ పొటాష్ ఎరువులకు ఇతర దేశాల మీద ఆధారపడవలసి ఉంటుంది. సి ప్రపంచంలో ఎరువుల ఉత్పత్తిలో ఇండియా మూడవ స్థానంలో ఉంది. అయితే పై వాక్యాల్లో సరైన దాన్ని గుర్తించండి. First one A B, second one BC, third one AC, fourth one ABC. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. ఏంటంటే చూసుకుందాము. ఇక్కడ ఒకసారి చూసుకోండి. సెవెంత్ క్వశ్చన్, గొర్రెల పెంపకంలో ప్రపంచంలో భారతదేశం రెండవ స్థానంలో ఉంది. మరొకసారి గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, అయితే ఇక్కడ మనం ముఖ్యమైనవి అన్నీ కూడా సరైనవి అని ఇచ్చారు కదా. ఏంటేంటి? మన దేశంలో అత్యధికంగా వినియోగించే ఎరువు ఏదమ్మా? యూరియా. మన దేశంలోనే అత్యధికంగా వినియోగించే ఎరువు యూరియా. ఇండియాలో 80% యూరియాను దేశీయంగా ఉత్పత్తి చేస్తున్నప్పటికీ పాస్ఫోటిక్ పొటాష్ ఎరువులకు ఇతర దేశాల మీద ఆధారపడవలసి ఉంటుంది. 80% యూరియా మన దేశీయంగా ఉత్పత్తి చేస్తున్నారు, కానీ పాస్ఫోటిక్ పొటాష్ ఎరువులకు మాత్రము వేరొక దేశాల మీద ఆధారపడవలసి ఉంటుంది. అలాగే ప్రపంచంలో ఎరువుల ఉత్పత్తిలో ఇండియా మూడవ స్థానంలో ఉంది. ఎరువుల ఉత్పత్తిలో కూడా మన ఇండియా ప్రపంచంలోనే మూడవ స్థానంలో అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని పాల ఉత్పత్తిలో గేదెల ద్వారా ఎంత శాతం ఉత్పత్తి జరుగుతుంది? ఫస్ట్ వన్ 51%, సెకండ్ వన్ 61%, third one 65%, fourth one 55%. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, 61%. భారతదేశంలోని పాల ఉత్పత్తిలో గేదెల ద్వారా ఎంత శాతం ఉత్పత్తి జరుగుతుంది అంటే పాల ఉత్పత్తి 61% మన దేశంలో గేదెల ద్వారానే పాల ఉత్పత్తి జరుగుతుందండి. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో అత్యధిక పశు సంపద కలిగిన రాష్ట్రం ఏది? First one Uttar Pradesh, second one Bihar, third one Maharashtra, fourth one Paschim Bengal. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. దేశంలోనే అత్యధిక పశు సంపద కలిగిన రాష్ట్రం ఉత్తరప్రదేశ్ అండి. ఓకేనా? అత్యధిక పశు సంపద కలిగిన రాష్ట్రం ఏది? ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఉన్ని ఉత్పత్తిలో మొదటి స్థానంలో గల రాష్ట్రం ఏది? First one Gujarat, second one Rajasthan, third one Sikkim, fourth one Himachal Pradesh. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Rajasthan అండి. భారతదేశంలో ఉన్ని ఉత్పత్తిలో మొదటి స్థానంలో గల రాష్ట్రం ఏదండి? రాజస్థాన్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాలలో సరైన దాన్ని గుర్తించండి. ఏ భారతదేశంలో మత్స్య పరిశ్రమ ఎక్కువగా పశ్చిమ తీరంలో మరియు తూర్పు తీరంలో విస్తరించి ఉంది. బి ప్రపంచంలో చేపల ఉత్పత్తిలో భారతదేశం రెండవ స్థానంలో ఉంది. ఫస్ట్ వన్ ఏ మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏ బిలు రెండు కావు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా, సరైనవి. భారతదేశంలో మత్స్య పరిశ్రమ ఎక్కువగా పశ్చిమ తీరంలో మరియు తూర్పు తీరంలో విస్తరించి ఉంది. మత్స్య పరిశ్రమ ఎక్కడెక్కడ విస్తరించి ఉంది? పశ్చిమ తీరంలో విస్తరించి ఉంది, అలాగే తూర్పు తీరంలో విస్తరించి ఉంది. ఎందుకంటే మనకి సీ ఏరియాస్ అవే కదా. అలాగే ప్రపంచంలో చేపల ఉత్పత్తిలో భారతదేశం ఎన్నవ స్థానంలో ఉంది? రెండవ స్థానంలో ఉంది. మొత్తం ప్రపంచంలో చేపల ఉత్పత్తిలో భారతదేశం రెండవ స్థానంలో ఉంది. ఓకేనా? So next question, Central Marine Fisheries Research Institute ఎక్కడ ఉంది? First one Bengaluru, second one Calicut, third one Kochi, fourth one Bhubaneswar. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Kochi. Central Marine Fisheries Research Institute ఎక్కడ ఉంది అంటే కొచ్చిలో ఉంది. Central Marine Fisheries Research Institute కొచ్చిలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో సముద్ర చేపల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? First one Gujarat, second one Rajasthan, third one Tamil Nadu, fourth one Assam. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోని షేర్ కూడా చేయండి అమ్మా. మీరు నాకు చేసే పెద్ద సపోర్ట్ అదేని. So first one is the right answer, Gujarat. భారతదేశంలో సముద్ర చేపల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం గుజరాత్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, నీలి విప్లవం క్రింది వాటిలో దేనితో సంబంధాన్ని కలిగి ఉంది? ఫస్ట్ వన్ గుడ్లు, సెకండ్ వన్ చేపలు, థర్డ్ వన్ పాలు, ఫోర్త్ వన్ పత్తి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. చేపలకు సంబంధించిన విప్లవాన్ని నీలి విప్లవం అని అంటారు. అందుకే నీలి విప్లవం క్రింది వాటిలో దేనితో సంబంధాన్ని కలిగి ఉందంటే చేపలతో. Central Marine Fisheries Research Institute కొచ్చిలో ఉంది. భారతదేశంలో సముద్ర చేపల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం గుజరాత్ అండి. అలాగే నీలి విప్లవం చేపల గురించిన అధ్యయనాన్ని సూచిస్తుంది. అండ్ అలాగే మన ఛానల్లో నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్స్ ఈ వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే లింక్స్ అనేవి క్లియర్గా ఓపెన్ అవుతాయి. ఆ లింక్స్ అన్నీ కూడా చక్కగా చూసుకోండి. మీకు కావాల్సిన వీడియోస్ ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.